Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. రాష్ట్రంలో త్వరలో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి ప్రధాన పార్టీలన్నీ కూడా తమ కసరత్తును చాలా వేగవంతం చేస్తున్నాయని అనుకోవచ్చు. ప్రత్యేకించి కుల ప్రాతిపదిక మీద కావచ్చు, ప్రాంతాల ప్రాతిపదిక మీద కావచ్చు, అభ్యర్థుల్ని వెతికి వెతికి పట్టుకుని మరీ ఆయా నియోజకవర్గాల్లో పోటీకి ప్రిపేర్ చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే తనకు కులం లేదు, మతం లేదు, పార్టీలతో అసలు సంబంధం లేదు, ఎవరు మంచిగా మా ప్రభుత్వ పనులకి, మా ప్రభుత్వం నుంచి మేము చేసే స్కీమ్, మేము ఇచ్చే స్కీముల ద్వారా లబ్ధి పొందారో వాళ్ళు ఓటేయమని చెప్పి అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు తన కులం కోసం ఏ రకంగా కష్టపడుతున్నారని చెప్పేదానికి ఇటీవల జరిగిన ఈ 2 రోజుల్లో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతం, నెల్లూరు, చిత్తూరు ఇవన్నిట్లు కలుపుకుని 74 నియోజకవర్గాల్లో బలిజ కులానికి ఇప్పటి వరకు ఉన్న ఒకే ఒక్క సీటును కూడా ఆయన తొలగించేశారు. అంటే ఇవ్వదలుచుకోలేదు. దేనికి అని అడిగే నాదుడు లేడు. అలా అని చెప్పేసి బలిజలందరూ ఏమన్నా వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారా అంటే అది కాదు. బలిజలు ఎంతో కాలంగా ఆ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారులందరికీ కూడా బలిజలంటే ప్రత్యేక గౌరవం ఉందని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. ఆ సందర్భంగా ఈ 74 నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. కానీ ఒక్క బలిజకు కూడా స్థానం లభించలేదంటే ఎంత అన్యాయమైన పరిస్థితికి ప్రస్తుతం రాజ్యంలో కులం ప్రాతినిధ్యం వహిస్తుందనేది తెలుస్తోంది. ఈ విషయంపై బలిజలు ఇటువంటి పరిస్థితి ఎదుర్కోవడానికి కారణాల గురించి కావచ్చు, ప్రస్తుత పరిస్థితి గురించి మనతోని మాట్లాడటానికి Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారు మన స్టూడియోకి వచ్చున్నారు. స్వాగతం సుబ్రహ్మణ్యం గారు, నమస్తే. చెప్పండి, మీకు ఇప్పుడు ఈ పాటి సమాచారం ఉందే ఉండుంటుంది. ఆరణి శ్రీనివాసులు గారు చిత్తూరు ఎమ్మెల్యే అనుకుంటా, ఆయనకి టికెట్ లేదు అని చెప్పడం జరిగింది. ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కాపులు మీద లేకపోతే కాపు ఇతర తెగల మీద ఈ కక్ష పెంచుకున్నారు అనే దానికి మీరేమైనా సమాధానం చెప్పగలుగుతారా?
అంటే మొదటి నుంచి రాయలసీమ అంటే 4 జిల్లాలు. ఈ మధ్య గ్రేటర్ రాయలసీమ అని ఒక సగంతో 74 నియోజకవర్గాలుగా ఇవాళ రాయలసీమ అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ మీరు అన్నట్టు ఈ 74 నియోజకవర్గాల్లో 2 సీట్లు 2019లో ముద్దిశెట్టి వేణుగోపాల్, చిత్తూరు ఆయన్ని జంగాలపల్లి శ్రీనివాస్ అంటారు.
దర్శి, చిత్తూరు శ్రీనివాసులు గారు, అవునండి.
ఈయనకి సీటు మిస్ చేసేటప్పుడు నీకు రాజ్యసభ ఇస్తున్నాం కాబట్టి నువ్వు ఎలాంటి ధిక్కార స్వరం కానీ తిరుగుబాటు స్వరం కానీ లేదని చెప్పి తీరా టైంకి వచ్చేసరికి దాన్ని తన సామాజిక వర్గం చెందిన రెడ్డికి ఇచ్చుకుని ఇవాళ టోటల్గా రాయలసీమ జిల్లాలో 74 సీట్లు ఒక్క సీటు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది.
లేదా బాధపడాల్సిన అవసరం కానీ లేదని చెప్పాడు. ఓకే అండి.
ఇప్పుడు దాకా కోస్తా జిల్లాలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ కాపులు వైసీపీ ప్రభుత్వంలోనే దాదాపు అసెంబ్లీలో 33 మంది ఎమ్మెల్యేలు ఉంటే, అంటే దీంట్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు ఈ సామాజిక అన్నీ కలిపి 33 ఉంటే దాంట్లో పర్టికులర్గా 30 స్థానాలు వైఎస్ఆర్సీపీలో ఉన్న 30 మంది ఎమ్మెల్యేలు, అంటే కాపులు కానీ వాటికి అనుబంధంగా ఉన్న కులాలు కానీ, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రాయలసీమ జిల్లాలో తన ప్రభావం చూపించడానికి తన మూర్ఖత్వం, మొండితనంతో ఇష్టం వచ్చేట్టు వ్యవహరిస్తూ, అంటే కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మడమ తిప్పడు, మాట తప్పడు అనే మాట శుద్ధ అబద్ధం. అందుకని మేము గతంలో కూడా Kapunadu TV లో చెప్పాం, అబద్ధాల ఆదిగురువు జగన్మోహన్ రెడ్డిని. ఆయన ఎక్కడ మటన్ తిప్పలేదు. అమరావతి రామకృష్ణారెడ్డి లోకేష్ని ఓడిస్తే మినిస్టర్ చేశాను అన్నాడు, ఇచ్చాడా? అది మాట తప్పడం కాదా, మడమ తిప్పడం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం గురించి ఎన్ని మాటలు మాట్లాడాడు? తీరా వచ్చిన తర్వాత దాన్ని ఏ రకంగా దోపిడీ చేస్తున్నాడు, ఏ రకంగా ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నాడు.
అంటే ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఆయనకి రాజ్యసభ సీటు ఇస్తుందని అంత బహిరంగంగా చెప్పి ఒప్పుకున్న తర్వాత ఇవ్వకపోతే ఈ కాపు బలిజల ఓటింగ్ ఆయన ప్రత్యేకించి విడదీసి పాలించే విధంగా భాగంగా బలిజలను వేరు చేసి మాట్లాడే పద్ధతిలో ఆయన్ని బలిజల గౌరవం నేను కాపాడుతాను, నేను గుర్తింపునిస్తాను, మరింతగా అభివృద్ధి చెందుతారని చెప్పిన మనిషి మరి ఇలా తన సామాజిక వర్గానికి కేటాయించడం మీద మరి బలిజలు ఎందుకు ఇప్పటి వరకు ఏం మాట్లాడట్లేదంట?
అంటే ఇక్కడ మీరు ఒకటి ముందు చెరతాటును బతికే జగన్మోహన్ రెడ్డి అంత భయస్థుడు ఎవరు లేరు. కేవలం కాపు, తెలగ, బలిజ ఈ కులాలను నాయకుడి కింద పవన్ కళ్యాణ్ని చూసి భయపడుతూ వీళ్ళంతా ఈ సామాజిక వర్గం అంతా పవన్ కళ్యాణ్ ఉంటుంది అనే ఒక భయపడి ఇలా రాయలసీమ జిల్లాలో బలిజల వంక చూడటానికి భయపడుతున్నాడు. ఇప్పుడు దాకా పార్టీలకు అతీతంగా బలిజలు అనేవాళ్ళు రాయలసీమ జిల్లాలో వైసీపీకి అనుబంధంగానే చాలామందికి ఉన్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించాడు, రాయలసీమ జిల్లాలో నేను వీక్గా ఉన్నాను, బలం పెంచుకోవాలని చెప్పాడు.
బలం పెంచుకోవాలి నేను అని చెప్పాడు. అవునండి,
ఇలాంటి తరుణంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు కూడా పట్టించుకోకుండా ఇతను కావాలని బలిజని టార్గెట్ చేస్తే మీరు నిజంగా కాపుల్ని బలిజల్ని వేరు చేస్తూ అనేక ప్రయత్నాలు జరగడం, అది ఆచరణలో రాకుండానే వీగిపోవటం, అలా కాకుండా బలిజలకి సపరేట్గా కార్పొరేషన్ పెడతానని మభ్యపెట్టి అనేక మాటలు చెప్పి కొంతమంది బలిజ సమాజ వర్గానికి చెందిన నాయకుల్ని మీ వైపు తిప్పుకోవటం. ఇవాళ పరిస్థితి ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పిన బలిజలందరూ ఇవాళ సిగ్గుతో తలదించుకొని ఇళ్లలో దాక్కున్నారు.
మరి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి ఇప్పుడన్నా సరే బలిజలు తాము వైసీపీకి ఎట్టి పరిస్థితుల్లో ఓటేసేది లేదు అని ఘంటాపదంగా చెప్పగలరా? జనసేనకు ఓటేస్తామనేసి బహిరంగంగా చెప్పగలరా?
ఇవాళ ఈ 2 రోజుల సంఘటన తర్వాత రాయలసీమ ప్రాంతాల్లో అనేక చోట్ల నియోజకవర్గ స్థాయిలోనే సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, జరుగుతున్నాయి. రేపు ఉదయం కూడా కర్నూలు జిల్లాలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తీర్మానం ఏంటంటే, రాయలసీమ జిల్లాలో బలిజలు జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం జనసేన పొత్తుని మనం ఆహ్వానించాలని, ఎట్టి పరిస్థితుల్లో బలిజ ఓటు అనేది ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి పడకూడదని చెప్పి ఎక్కడికక్కడ తీర్మానాలు చేసుకున్నారు. అదే భారీ ఎత్తున రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నంద్యాలలో భారీ ఎత్తున అటు రాయలసీమ మొత్తం ఈ 7 జిల్లాల్లో కలిపి ఒక పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ఏకవాక్య తీర్మానం, వైసీపీని వ్యతిరేకించండి, తెలుగుదేశం జనసేన పొత్తును ఆహ్వానించండి అనే సమావేశానికి అనేక ఏర్పాట్లు జరుగుతున్నాయి.
మరి అటువంటప్పుడు ఇప్పుడు ఆరణి శ్రీనివాసులు గారు తన అనుచరవర్గంతో కావచ్చు, నియోజకవర్గంలో తనను అభిమానించే ప్రజానీకంతో కావచ్చు, ఆయన సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. రేపు నోటిఫికేషన్ వచ్చే వరకు కాకుండానే ఈ వారంలో కావచ్చు, ఈ 2-3 రోజుల్లో కానీ ఆయన పార్టీ మారే అవకాశాలు ఏమన్నా మీకు సమాచారం ఉందా?
ఆల్రెడీ జంగాలపల్లి శ్రీను గారు ఆయన ఆల్రెడీ మంత్రాలు చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఇప్పుడు ఆదికేశవ నాయుడు గారు కాపుల్లో పితామహుడు, ఆయన కుమార్తెను ఇవాళ టీడీపీ జనసేన పొత్తు మీద అక్కడ క్యాండిడేట్గా పెడుతుంటే బహిరంగంగానే శ్రీనివాస్ గారు ఆవిడకి సపోర్ట్ చేసే పరిస్థితి ఏర్పడింది. అంటే దాని అర్థం ఏంటి మీకు?
సో త్వరలో జాయిన్ అవుతున్నారని మనం అనుకోవచ్చు ఈ విషయాన్ని.
బేషరతు మద్దతు.
మరి ఇప్పటి వరకు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం మేము బలిజలు నమ్ముతున్నాము, మీరు తెగ్గా ఉన్న కాపుల్ని మీరు నమ్మకండి అంటూ వేరు మాటలు, అంటే చెడు మాటలు, విషపు మాటలు చెప్పి ఇద్దరిని వేరు చేసి మాట్లాడిన సందర్భంలో కొంతమంది బలిజలు ప్రభావితులై వైసీపీకి మద్దతు చెప్పినప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ తాము తప్పు చేశామనే విషయాన్నైనా గ్రహించి మనం ఐకమత్యంగా ఉండాలనే తీర్మానం లాంటిది ఏమన్నా చేయబోతున్నారా?
నేను నిన్నే ఒక TV5లో ఓవి రమణ అని చెప్పి ఇంతకుముందు టీటీడీ బోర్డు నెంబర్ చేశాడు.
అవునండి.
నిన్న ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు. బలిజలకు అన్యాయం జరిగింది కాబట్టి బలిజ కాపు సామాజిక వర్గాలన్నీ ఏకమై మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టండి, బలిజ సామాజిక వర్గానికి చెందిన ఏ ఒక్కరు కూడా వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేయద్దని చెప్పి ఖరాఖండిగా చెప్తూ పిలుపునిచ్చారు. Kapunadu తరఫున మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీరు చేసే కుల రాజకీయం ఈ రాష్ట్రంలో ఇంత మటుకు ఏ కులం కూడా చేయలేదు. పేరుకి సామాజిక న్యాయం అని చెప్తూ అన్ని మోసాలు. నువ్వు అసలు నీ బటన్ నొక్కుడు వల్ల ఎంతమంది లబ్ధి చేకూరుతున్నాడు? అంత ప్రచారం తప్ప నువ్వు కాపు నేస్తాన్ని పెట్టావు. కాపు నేస్తంలో మా సామాజిక వర్గానికి చెందిన 45 నుంచి 60 ఏళ్ల మధ్య వయసులో ఉన్న వాళ్ళు అటు కాపు కానీ ఇటు బలిజలు కానీ ఎవరైనా సరే దాదాపు 20 లక్షల మంది ఉంటే నువ్వు ఇచ్చేది ఎంతమందికి? నేను 1,80,000 మందికి. అంటే 1,80,000 మందికి అంటే సుమారు 18 లక్షల మందికి నువ్వు మా కాపు నేస్తం అందించట్లేదు. అదే కాక విదేశీ విద్య, చంద్రబాబు నాయుడు హయాంలో కొన్ని వందల మంది విదేశాలకు వెళ్ళి చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తూ వారు కాక వారి ఫ్యామిలీయే కాక వారి బంధువర్గం కూడా ఆర్థిక సామాజిక రంగాల్లో ముందుండే పరిస్థితి ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు. దీన్ని ఆయనని అభినందించాలా? నువ్వు చేసే మోసాన్ని నిన్ను ఎండగట్టాలా? కాబట్టి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీ అధికారం అనేది ఇక తొలగిపోయింది. నువ్వు ఎప్పటికీ జీవితంలో ఎప్పటికీ నువ్వు రాష్ట్రానికి నాయకుడు కాలేవు. నువ్వు పారిపోవడం తథ్యం. ఎందుకంటే స్వర్గీయ Vangaveeti మోహన్ రంగా గారి విషయంలో కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు కానీ దృష్టిలో పెట్టుకుంటే కాపు తెలగ బలిజ ఒంటరితో పెట్టుకున్న ఏ రాజకీయ నాయకుడు మనుగడ సాధించలేకపోయాడు. కాబట్టి నీ పతనం తథ్యం, తథ్యం, తథ్యం.
ఇప్పుడు శ్రీనివాసులు గారికి మెయిన్ టికెట్ ఇవ్వకపోవటానికి కారణం ఇంకొక చిన్న సమాచారం కూడా మనకు అందుంది. 150 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంది, లేకపోతే విరాళంగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అనే మాట ఒకటి వినపడింది. అంటే అక్కడ డబ్బులు ఇచ్చిన వాళ్ళకే టికెట్ల
ఇక్కడ మీకు ఒకటి, పూర్వం నా చిన్నప్పుడు కాబూలీ వాళ్ళని ఉండేవాళ్ళు. కాబూలీ వాళ్ళు ఏం చేసేవాడు అంటే వడ్డీకి డబ్బులు ఇచ్చి వాడు ఎంత కట్టినా సరే జమ అయ్యకుండా ఆఖరికి ఆస్తులు కూడా అమ్ముకునేటట్టు చేసి ఆస్తుల్ని లాగేసుకుంటాడు. ఆ సిద్ధాంతాన్ని అమలు చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తను కాకుండా ఎవరి డబ్బు ఎవరైనా సరే కాస్త కొంత ఆర్థికంగా బలంగా ఉంటే వారి దగ్గర డబ్బులు ఎలా గుంజుకోవాలనే ప్రయత్నంలో అలాగే ఎంతోమంది వీళ్ళని అడగడం కాదు.
ఈ 150 కోట్లు అడిగారంటారు,
ఈ మధ్య ఒక అనాథ రేటు మీకు సబ్జెక్ట్ చెప్తాను. మీకు సీఎంపీసీలో ఒక వ్యక్తి సీఎంపీసీని అడ్డం పెట్టుకుని ఒక 80 కోట్లు 90 కోట్లు సంపాదించాడు. జగన్మోహన్ రెడ్డి వాడిని పిలిచి ఈ 3-4 సంవత్సరాల్లో ఎంత సంపాదించావు అని అడిగాడు. నిజం చెప్పు అన్నాడు. అంటే నేను ఒక 90 కోట్లు సంపాదించాను అన్నాడు. ఆ 90 కోట్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టమన్నాడు. ఆ 90 కోట్లు లాగేసుకున్నాడు. లాగేసి ఇక్కడి నుంచి నువ్వు సంపాదించుకో ఇక్కడి నుంచి అన్నాడు. వాడు ఆ 90 కోట్లు ఇచ్చేసి ఇవాళకి ఈ 4 సంవత్సరాలు సంపాదించిన దానికంటే డబుల్, అంటే దాదాపు 160 కోట్లు లేకపోతే 200 కోట్లు సంపాదించేసాడు.
సంపాదించాడు. సో అంత డబ్బు మీదనే అంత కార్యక్రమాలు నడుస్తున్నాయి.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎవరితో పోటీ పడుతున్నాడు? చంద్రబాబు నాయుడుతో పోటీ పట్ల, పవన్ కళ్యాణ్తో పోటీ పట్ల. ఆయన పోటీ పడేది ఎవరితో అంటే అదానీతోనా, అంబానీతోనా? అంటే ఈ దేశంలో అత్యంత ధనవంతుడి కింద అదానీ, అంబానీ కంటే ముందు తను ఉండాలనే కాన్సెప్ట్లో విపరీతమైన దోపిడీ రాష్ట్రాన్ని ఈ టార్గెట్లో పనిచేస్తున్నాడు.
ఓకే ఓకే.
కాబట్టి ఎందుకు నీకు ఈ మధ్య రీసెంట్గా అంబటి రాయుడు వైసీపీలో కంటెస్ట్ చేయడానికి వచ్చాడు. అతను పారిపోవడానికి కారణం ఏంటి? అతనుకున్న ఫామ్ హౌస్ని
తెలంగాణలో ఉన్న ఫామ్ హౌస్ని ఇచ్చేసేయమని చెప్పేసి అడిగారు.
తనకి రాసిస్తే నీకు సీట్ ఇస్తాను.
ఓకే, అవును.
ఇలాగా అందరూ. బాలశౌరి ఎందుకు బయటకు వచ్చేసాడు? ఒక పెద్ద చిన్న లేకుండా, గౌరవం లేకుండా. ఎవడైనా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి.
సరే సార్, ఇది ఒక్కటి చెప్పండి, అసలు రాయలసీమలోని 74 నియోజకవర్గాల్లో బలిజలకు టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఉందా అసలు?
రాయలసీమ జిల్లాలో బలిజలు మెజార్టీ స్థానాలు ఉన్న నియోజకవర్గాలు అనేకమైన ఉన్నాయి. కానీ అక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు కడప ఉంది, కడప టౌను బలిజలు డామినేషన్. కానీ అక్కడ తీసుకొచ్చి ఏం చేస్తారు, బలిజ కులానికి అనుకూలంగా ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి అక్కడ సీట్ ఇచ్చి బలిజలకి కాపులకు తగాదాలు పెట్టి లబ్ధి పొందాలని చూస్తుంటాడు. అలాగే ప్రతి నియోజకవర్గంలో నంద్యాల ఉంది, నంద్యాల కూడా బలిజలు డామినేషన్ ఉన్న ఏరియా. ఇలా తెలిస్తే అనంతపురం, హిందూపూరు, మీరు పుట్టపర్తి ఎక్కడైనా చూసుకోండి, దాదాపు 15-20 స్థానాలు బలిజలు డామినేషన్ ఉన్న నియోజకవర్గాలు.
అంటే ఈయనకి తెలిసే కావాలనే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
కావాలని ఎందుకు మీకు రాజంపేట మిథున్ రెడ్డి ఆ సామాజిక వర్గం కొన్ని ఏళ్ల తరబడి దాదాపు 7-8 పార్లమెంటు దీంట్లో మన సాయి ప్రతాప్ రెడ్డి కానీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎంతోమంది ఎంపీలు చేశారు.
ఓకే,
దాన్ని తీసుకొచ్చి ఆ డబ్బు అహంకారంతో తీసుకొచ్చి మిథున్ రెడ్డిని పెట్టి ఇప్పుడు అదేమైంది, వాళ్ళ మిథున్ రెడ్డి వారసత్వంగా రేపు టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో కిరణ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం పెట్టి, అంటే బలిజలకి డామినేషన్గా ఉన్న ఏరియాలను లాక్కొని దానికి వేరే వేరే ఈక్వేషన్స్లో పెట్టి బలిజలు టోటల్గా నాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో బలిజలు కానీ కాపులు కానీ తెలగలు కానీ ఎవరు ఈ వైసీపీకి ఓటు వేయద్దని చెప్పి దీని ద్వారా మీకు తెలియజేస్తూ,
ఉంటారని అనుకోవచ్చు అంటారా? ఐక్య పోరాటానికి ఎక్కడైనా సరే కలిసి నడుస్తామని
ఇప్పుడు ఐక్య పోరాటం కాదు, ఇక్కడ నిర్ణయం అంతే.
ఓకే,
జగన్మోహన్ రెడ్డిని సామాజిక పరంగా మనకు వ్యతిరేకం చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే కాపు తెలగ బలిజ ఉంటుంది వాళ్ళది తక్షణ కర్తవ్యం.
రైట్,
దీని ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నానంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న కాపు ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ ఒక పేర్ని నాని, ఒక అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళు కాకుండా, అంటే పాలేర్లు కాకుండా నిక్కచ్చిగా ఉన్న మా సామినేని ఉదయభాను గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ వైసీపీ పార్టీ నుంచి బయటికి రావాలని చెప్పి మీకు Kapunadu విజ్ఞప్తి చేస్తుంది.
ఎస్,
Thank you very much.
ఇదండి, బలిజలకి టికెట్ లేకుండా చేసి వారి ఓటును దూరం చేసుకుంటున్నారు. అలాగే మా కాపు తెగగా ఉన్న బలిజల్ని మాకు వేరు చేయాలని చూసిన పథకాలు ఇకపై అటువంటి ప్రలోభాలకి ఎవరు లొంగరు, ఎవరు నమ్మబోరు. తాము తప్పక నిర్ణయం తీసేసుకున్నాము. తప్పనిసరిగా టీడీపీ జనసేన కూటమికే కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు, మున్నూరు కాపు కుల ఓట్లన్నీ కూడా వేయబోతున్నాము. జగన్ని ఇంటికి పంపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పేసి Kapunadu జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు తెలియజెప్పారు. నేను మీ Tirumalarao signing off. Thank you.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.